Raviteja హీరోగా కిషోర్ తిరుమల డైరెక్షన్ లో రూపొందుతున్న చిత్రం భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్స్ గా నటిస్తున్న ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకి రానుంది. ఈ నేపథ్యంలోనే బెల్లా బెల్లా అంటూ సాగే పాటను రిలీజ్ చేశారు. భీమ్స్ సిసిరోలియో స్వరాలు సమకూర్చిన ఈ పాటను నకాష్ అజీజ్, రోహిణి సోరాట్ ఆలపించారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
Mass Maharaja ever energetic hero మా బాల్యమిత్రుడు రవితేజ గారి మూవీ భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటువంటి సినిమాకి ఇక్కడ ఈరోజు ఈ సాంగ్ లాంచ్ చేసినటువంటి సందర్భంగా గోదావరి విశ్వవిద్యాలయంలో డైరెక్టర్ గారు కిషోర్ తిరుమల గారు, ఇప్పటివరకు ఇప్పుడు ఆశిష్ రంగనాథ్ గారు, అమ్మాయి వెరీ ప్రాస్పరింగ్ హీరోయిన్, అద్భుతంగా చేసింది మూవీలో కూడా చూశారు కదా. అలాగే డింపుల్ హయాతి గారు, ఆవిడ కూడా చాలా సినిమాలో చక్కగా వండర్ఫుల్ పెర్ఫార్మెన్స్, ఎవర్ ఎనర్జెటిక్ వీళ్ళంతా కూడా. ఎందుకంటే మాస్ మహారాజా రవితేజ గారిని తోటి ఈక్వల్గా చేయాలంటే పెర్ఫార్మెన్స్ స్క్రీన్ షేర్ చేసుకోవడానికి చాలా ఎనర్జీ కావాలి. అలాగే ఈ సినిమా నిర్మాత కూడా సుధాకర్ చెరుకూరి నాకు గత రెండు దశాబ్దాలుగా బాగా స్నేహితుడు, రావాల్సి ఉంది ఈరోజు, బట్ కొన్ని కారణాలు రాలేకపోయారు.
మన గోదావరిలో ఎనర్జీ ఏంటండి బాబు, అ- అక్కడ దాకా వినిపిస్తుంది. మరి అంతే కదా, రవితేజ గారు ఎనర్జీ మ్యాచ్ చేయాలంటే ఆ మాత్రం ఉండాలేమో కదా, అంతే. ఎస్పెషలీ మన గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ ఏం ఎనర్జీ అండి. Well, thank you for having me here. సరే, ఆ, ముందుగా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఎలా ఉంది టైటిల్? బాగుందా? కొత్తగా ఉంది కదా? నేను ఆ? అర్థం కాలేదు. సరే, సో నేను thank you. నేను చాలా రోజుల తర్వాత ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను అనిపించింది. ఆ, నిజంగానే నా క్యారెక్టర్ పేరు బాలామణి.
ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంది కదా.
రాజమండ్రి అంటే చాలా ఎనర్జీ, చాలా బ్యూటిఫుల్. గోదావరి ఇవన్నీ విన్నాను, కానీ ఇప్పుడు తెలిసింది ఏంటిది ఎనర్జీ ఇంత బ్యూటిఫుల్గా ఉందా ఉంది అని. చాలా చాలా హ్యాపీ మన సాంగ్ లాంచ్ ఇక్కడ చేశామని. ఆమ్, అంటే ఈ ముందు నా సామి రంగా రిలీజ్ అయ్యేటప్పుడు థియేటర్ విజిట్స్కి రాజమండ్రి, విజయవాడ ఇవన్నీ రావాలని అనుకున్నాము, కానీ అవ్వట్లేదు అప్పుడు. But maybe it was meant for Bhartha Mahasayulaku Wignyapthi. I fe I feel like this is such an amazing energy. To be very honest, నేను అనుకున్నాను ఎనర్జీ అంత ఏం ఉండదేమో, ఎందుకంటే మా హీరో ఇప్పుడు లేదు కదా ఇక్కడ, మాస్ మహారాజా. కానీ you are you all are feeling that energy for us. మేమందరూ ఇక్కడ ఉన్నాము, కానీ సార్ లేదని ఆ ఫీలే అవ్వట్లేదు, because you are all giving that mass Maharaja energy today. Thank you. Song నచ్చిందా? సో ఇంతకు ముందు ప్రోమో రిలీజ్ చేయేటప్పుడే మీరందరూ చాలా, I think there was so much love already. చేద్దాం చేద్దాం తర్వాత. యాక్చువల్లీ హెల్త్ బాగాలేదు, బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చాను మీ అందరినీ చూడ్డానికి, to feel this energy, to see this energy.
Rajamahendravaram ఎలా ఉన్నారు? ముందుగా thank you so much for Godavari Global University chancellor Satyanarayana Raju గారికి. సో చాలా హ్యాపీగా ఉంది. ఆ, మనం అనుకుంటాం మనకి ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్లు చాలా కష్టమని, కానీ మన నిజ జీవిత నిజ జీవితంలో ఉన్న లేడీస్ అడిగే క్వశ్చన్ ముందు అవి సరిపోవు. సో అంత కష్టమైన క్వశ్చన్స్ అడుగుతారు. సో భర్త మహాశయుల విజ్ఞప్తి సంక్రాంతి రిలీజ్ అవుతుంది. సో అందరూ చూసి ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much.